Jagan టూర్కి లేదంటే Jagan వస్తున్నాడంటే జనం ఉండరా? ఇప్పుడు ఇందులో ఆంధ్రజ్యోతి పత్రికలో ఫ్రంట్ పేజ్లో ఈ రేజ్ చేసిన వార్త అయితే ఇదే. ఇక్కడ ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది చాలామందికి. ఈ ఫోటోలో Jagan కాన్వాయ్ కనిపిస్తోంది, ఒక జీప్ వేశారు, అక్కడక్కడ పలచగా జనం అయితే ఉన్నారు. అంటే Jagan వస్తున్న టూర్కి జనం లేరు. నిన్న బంగారుపాళ్యం టూర్లో జనం లేరు కాబట్టి దారి మళ్లించి జనం ఉన్న వైపు వెళ్ళారు అనేది. అంటే ఇక్కడ జనం ఎక్కడ లేరు, Jagan టూర్ ఈ రూట్లో జరుగుతుంది అని చెప్పి అక్కడ జనాన్ని రానివ్వలేదు, వాళ్ళందరినీ దారి మళ్లించేశారు. జనం ఎక్కడైతే ఉన్నారో ఆ దారిలో Jagan వెళ్ళారు. దానికి ఎవరు దారి మళ్లించారు? జనం లేక Jagan దారి మళ్ళారా? జనాన్ని ముందుగా దారి మళ్లించారా అధికారులు? ఇదే కీలకమైన అంశం ఇక్కడ. అసలు Jagan టూర్కి జనం రాకుండా ఉంటారా? Jagan టూర్కి Jagan రా జనం రావట్లేదు అంటే ఇంకొక రకంగా వైసీపీ మూసుకోవాలి, ఇంకా వైసీపీ పార్టీ క్లోజ్ చేసేయచ్చు. Jagan కి ఎంత ప్రజాదరణ ఉంటుందో, Jagan బయటకు వస్తున్నాడని తెలిస్తే ఏ స్థాయిలో జనం వస్తారో, ప్రధానంగా అందులో యువత ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరూ పిలిస్తే రారు, డబ్బులు ఇస్తే రారు, బిర్యానీ ప్యాకెట్లకో క్వార్టర్ బాటిల్కో రారు, Jagan కోసం వస్తారు, Jagan చూడడానికి వస్తారు. అవసరమైతే Jagan కి ఒక షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్దామని వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. Jagan వెనక ఎక్కడో ఉన్నా సరే ఒక సెల్ఫీ తీసుకొని సంబరపడిపోయే కార్యకర్తలు చాలామంది ఉంటారు. వీళ్ళందరూ డబ్బులు ఇస్తే వచ్చే రకం కాదు, Jagan మీద అభిమానంతో వచ్చే రకం. అలాంటి వాళ్ళని ఆపడం ఎవరి వల్ల కాదు అనేది నిన్న ఆ బంగారుపాళ్యం యాత్రలో అర్థమైంది. చాలా చోట్ల ఈ మామిడి తోటకు వస్తారు, లేదంటే ఇక్కడ పరామర్శిస్తారు, ఈ రైతుతో మాట్లాడతారు అని తెలుసుకొని చాలామంది అక్కడ ఫెన్సింగ్ వేసి ఉంటే వాటిని దూకి మరీ అవి ఎక్కి మరీ వచ్చేసారు చాలా చోట్ల. ఆ వీడియోలో కనిపిస్తుంది. అంటే Jagan కోసం ఆ స్థాయిలో జనం వస్తుంటే వీళ్ళు ఏం రాశారు? Jagan యాత్రకి జనం లేరు, జనం లేరు కాబట్టి దారి మళ్లించారు యాత్రని అనేది. కాకపోతే అక్కడ అసలు విషయం ఏంటి, జనాన్ని అందరినీ వేరే దారిలో మళ్లించి Jagan కి వేరే దారి ఇచ్చారు హెలీప్యాడ్ దగ్గర నుంచి. అది Jagan టీముకు తెలిసి ఏం చేశారు, జనం ఎటున్నారో ఆ దారిలో వెళ్ళారు. దానికి పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అక్కడ ఆ జనాన్ని అడ్డుకునే ప్రయత్నం ఏదో చిన్న స్వల్ప లాఠీ చార్జ్ లాంటిది జరిగింది. ఒక కార్యకర్తకి గాయాలైనవి. అతన్ని ఇమీడియట్గా అక్కడి నుంచి హాస్పిటల్కి తరలించారు. అతను కూడా వచ్చి Jagan కలిశారు. దాని మీద Jagan సీరియస్ అయ్యాడు. కాకపోతే ఇక్కడ విషయం అది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ విషయం ఏంటి, Jagan టూర్కి జనం రావట్లేదు, జనం లేక దారి మళ్ళారు అనేది ఇక్కడ ఎంత వేగ్గా ఉంది వార్త అంటే, జనం లేక దారి మళ్ళీతే దారి మళ్ళిన చోట జనం ఎందుకున్నారు? అక్కడ Chandrababu నాయుడు గారిని చూడడానికి వచ్చారా జనం వాళ్ళందరూ? లేదంటే వేరే యాత్ర ఏమైనా జరుగుతుందా, వేరే నాయకుడి పర్యటన ఏమైనా జరుగుతుందా? వాళ్ళందరూ వచ్చింది కూడా Jagan చూడడానికే కదా. వాళ్ళని రూటు మళ్ళించారు, జనం ఉన్న రూట్లో Jagan వెళ్ళారు. అసలు Jagan వస్తున్నారని తెలిస్తే Jagan పర్యటనకి జనం లేరు అని రాయడమే ఇక్కడ చాలా అతిపెద్ద అమాయకత్వం. అదే ఇప్పుడు వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్.